మామ అంగిడి పోయి ఏందండి అలా?
వద్దమ్మా.
సరే మామ, పోయేస్తాం, బాయ్.
చదువు అంటే ఎట్లా చదవాలో తెలుసునా? నా మాదిరి చదవల్లా. నేను ఎట్లా చదువుతా అంటే తెలుసునా?
నీ మాదిరి చదువుకోవాలా, వచ్చే చదువు కానీ రాదు.
నా గురించి తెలుసునా మీకు?
నీ చరిత్ర కథలు కథలుగా చెప్తారప్పా.
పరీక్షల్లో కాఫీ రైట్ కొట్టి డీపర్ అయినావు.
అమ్మయ్యా అమ్మయ్యా, మీకు ఇట్లా అర్థమైందే తల్లి. అందుకేనమ్మా బాగా చదువుకోవాలనేది తల్లి. అమ్మయ్యా మహాతల్లులారా, చదువుకోలేదనుకో బోకులతో మీకు తరమవుతారు అంతే. ఇప్పుడు ఆడుకునేదే, చదువు రాదు సాము రాదు. పరీక్షలు చూస్తే పెద్ద రుబ్బులు గుండా కట్టి వచ్చింటాయి మార్కులు. ఓ
ఏం మామా?
కరాండి, ఎక్కడ పోతున్నారు?
ఆడుకునేక్ మామా.
అప్పుడు ఆడుకునేదే, చదువు రాదు సాము రాదు. పరీక్షలు చూస్తే పెద్ద రుబ్బులు గుండా కట్టి వచ్చింటాయి మార్కులు.
నువ్వు చూసినావా మార్కులు వచ్చినాయి మాకే?
పెద్ద రుబ్బులు అంటున్నావు అట్లే. మాకు మార్కులు బాగా వచ్చినాయి.
ఓయమ్మ ఓయమ్మ, ఆడ అంటాండ్రమ్మా నీకు బ్రహ్మాండంగా వచ్చినాయని పెద్ద రుబ్బులు గుండా అంతా వచ్చినాయి సున్నా నీకు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మార్కులు వచ్చినాయంటే మార్కులు. వాళ్ళు చదువుతారు, ఇరవై నాలుగు గంటలు ఆడుకుంటానే ఉంటారు.
నిజమే, మళ్ళీ నాకు ఇరవై ఐదుకి రెండు వచ్చినాయి.
నాకు ఇరవై ఐదుకి ఐదు వచ్చినాయి.
ఓయమ్మ, శానా వచ్చినాయి కదా తల్లి.
నాకు ఐదే కదా తక్కువ.
నాకు రెండే కదా తక్కువ.
ఐదు రెండా, అదేం లెక్కపా?
ఇరవై ఐదుకి రెండు వచ్చినాయి, రెండు పక్కన ఐదు, ఇంకా ఐదే కదా రాల్సిండేది.
నాకు ఐదు వచ్చినాయి, నాకు రెండే కదా రావాల్సిండేది.
అమ్మయ్యా అమ్మయ్యా, మీకు ఇట్లా అర్థమైందే తల్లి. అందుకేనమ్మా బాగా చదువుకోవాలనేది తల్లి. అమ్మయ్యా మహాతల్లులారా, చదువుకోలేదనుకో బోకులతో మీకు తరమవుతారు అంతే.
మేము అప్పుడే చదివినాం కదా.
చదివినారమ్మా, బలు చదివినారు. ఏం చదివినారమ్మయ్య తల్లి?
నేను నాలుగో క్లాసు ఒకటి నుంచి మూడు వరకు చదివినాను.
నేను ఐదో క్లాసు ఒకటి నుంచి నాలుగు వరకు చదివినా. నేను రెండో క్లాస్ చదివినా.
చదవమంటే ఆ చదువు కాదు, అది అందరూ చదువుతారు. అమ్మయ్యా అమ్మయ్యా, మించిపోయినారే మీరు, ఎట్లా అబ్బా చేసేది నేను? మహాతల్లులారా నమస్కారం అమ్మ మీకు. చదువు అంటే ఎట్లా చదవాలో తెలుసునా? నా మాదిరి చదవల్లా. నేను ఎట్లా చదువుతా అంటే తెలుసునా?
నీ మాదిరి చదువుకోవాలా, వచ్చే చదువు కానీ రాదు.
నా గురించి తెలుసునా మీకు?
నీ చరిత్ర కథలు కథలుగా చెప్తారప్పా.
పరీక్షల్లో కాఫీ రైట్ కొట్టి డీపర్ అయినావు.
మాకు తెలియదు అనుకోనింటివే.
ఎవరు చెప్పిరిపా మీకు? నేను డీబార్ అయినానా? ఎవరు చెప్పారు మీకు? అన్ని అబద్ధాలు చెప్పినాను మీకు. ఎట్లా చదువుతా అంటే అనుకోండి, నేను బ్రహ్మాండంగా చదువుతా అంటే అప్పుడు పేరు ఈ ఊర్లోనే నేను.
ఓ మామా, నీ కథ అంతా తెలుసులే, కూర్చో.
ఎవరు చెప్పిరిపా మీకు? నిజం చెప్పండి.
ఇంకెవరు నీ భార్య మత్త.
నీ మాదిరి కాఫీ రైట్లు కొట్టే మాకు వచ్చినట్టు చదువుతాము.
దాంతో ఏం కానీ లెక్క ఎంత ఉంది?
నీ జేబులో ఎంతుందో మాకేం తెలుసు.
నా దగ్గర కాదు, మీ దగ్గర.
ఏమప్పా ఇప్పుడు?
ఏందన్నా కొనేయండి బా, ఎన్నాళ్ళు అయిపో మీరు కొనీక. ఏందన్నా కొనకరాపోండి, ఈసరా అంగడికి పోయి కొనకరాపోండి.
నిన్న లేక మన తింటివి ఎన్నాళ్ళు అంటావా?
అన్న కదపా అది,
అదేదో సంవత్సరం అయినట్టు చెప్తానవే.
కాదు మామ, పిల్లలతో తీపించుకునే బదులు మాకు ఒకసారన్నా తీసిచ్చినావా?
నిజమే కదా మామ, ఇదిగో తినండి అని ఓ చెక్కిల మీలో అప్పల మీలో కురుకురు కూడా ఇలా కదా మామ. సిగ్గు కాదా పిల్లలతో కొనిచ్చుకునేకి?
మన్నే కదపా బొరుగులు గూనడు గూనడు తింట్రి ఒకరు ఒకరు, మళ్ళా సిగ్గు కాదా అంటున్నారు. ఇన్నిన్ని పెడితేనే బొరుగులు బాగా పాముకుంటారు, చిక్కినాయి లేదా అని.
నిజమే కదా పాప, అమ్మోను.
ఆ పురుగులు ఏం పురుగులు అనుకుంటున్నా? మన ఇంటికాడ గుళ్ళోను ప్రసాదం పెడతా అంటే వెతకొచ్చి మనకు పెట్టినాడు.
నిజమా మామ?
యావైతే పా తిన్నారు కదా, ఏం బొరుగులు అయితే ఏమి, యాదైతే ఏమి, నేనే కదా తెచ్చిచ్చింది అది.
గ్యారెట్లు ఎప్పుడు పిల్లలతో తెప్పించుకుంటావు?
ఏపా హలో హలో ఎవరు? అన్నా నీకు బాకీ ఉండేది ఇరవైయే కదన్నా, పేస్ట్ తెమ్మని పిల్లలు పంపించింది నూరు రూపాయలు ఎట్లా? ఏంది మిగతా ఎనభైకి ఐస్ క్రీములకా? ఐస్ క్రీములు నేను ఎప్పుడు తీసుకుపోయినానన్నా? ఏంది పేస్ట్ తెమ్మని పిల్లలు పంపించింటే నా మీద చెప్పి ఐస్ క్రీములు తిన్నారా? నా నేను చెప్పలేదన్నా, వాళ్ళేంటికి తింటారు? ఉండో నిమిషం ఉండో చేస్తా ఉండు ఫోను. ఓ నా మీద చెప్పి ఐస్ క్రీములు తిన్నారా? ఒకటి నలభై అంటే ఏం పని చేసే పని మీరు? నేను చెప్పినాను మీకే. ఓ ఊ నన్ను ఎంత బాగా చెప్తున్నారప్పా, ఎనభై రూపాయలు ఐస్ క్రీములు తిన్నారా? నేను చెప్పినానప్పా మీకు? నా కొంప ముంచి కదప్పా మీరు. పేస్ట్ తెమ్మని పంపిస్తే నన్ను ఊస్తు చేసినారే మీరు. ఓ అట్లా పనులు చేయకూడదు పా,
నాకి తెలుసు, కావాలనే నీకు అదే పనిగా చేసినాం.
కావాలని చేసినారా? ఏం చేసినాపా మీకు?
మొత్తం ఎన్నిసార్లు తీపించుకుంటావు మామ నువ్వు?
మామ నువ్వు మాకు ఆనాడైనా ఇంత ఇచ్చినావా మామ?
ఓ పోతారు లేదు ఇటు నుంచి.
పోతాంటివి నువ్వే పిలిచిండేది.
మామ అంగిడి తేలా.
అమ్మా అంగిడి వేయండి తేలా.
అంగిడికా? మీకు నమస్కారం తల్లి. ఏంది వద్దమ్మయ్యా, నా జీవితంలో ఎవరిని పంపిన అంగిడికి. ఇంకా చెల్లుకు చెల్లు ఇంకెప్పుడే కానీ చేయొద్దండి ఇట్లా, సరేనా?
నాకు తెలుసులే. కాదు మామ, యారా నువ్వు ఇంతలా ఉన్నావు?
ఏమోపా అట్లా లావైనా మరి ఏం చేసేది?
ఓ ఊర్లో సొమ్ము తింటే ఇంకంతే, ఇంట్లో లావయ్యేది.
ఏపా
పాస్
కారంలే మామ.
ఇది కానీ మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్పండి, సరేనా?
సరే అమ్మా, అడుగు.
క్వశ్చన్ ఏమంటే, నా దగ్గర వంద రూపాయలు ఉందనుకో, అందులో మీకు యాభై రూపాయలు ఇచ్చినాననుకో, ఇంకా నా దగ్గర ఎంత ఉంటుంది?
నూరు రూపాయలు ఉంటుంది.
ఏపా కంపం పట్టిందా మీకు? నూరు రూపాయలు ఉంటే యాభై ఇస్తే ఇంకెంత ఉంటుంది నా తావా?
కాదు మామ, తిక్క కాకపోతే నీకే.
నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కరికి లెక్కించినావా? నువ్వు ఎవరికి ఇవి కాబట్టి నీ దగ్గర నూరే ఉంటుంది.
వద్దురా స్వామి ఎగసాట్లు. మీరు బజార్లో పోతున్నారు అనుకో, మీకు డబ్బులు చిక్కినాయనుకో, ఏం చేస్తారు?
ఏం చేస్తాం, తెచ్చి నీకు ఇస్తాం.
వెరీ గుడ్, పిల్లలు అంటే అట్లుండాల.
చూస్తే కదా డబ్బులు అంది ఎంత ఆసిందో.
ఓ ఇంకో క్వశ్చన్, ఈరోజు మా ఇంట్లో ఏం వంట చేసిందో మీ అత్త చెప్పుకొని చూద్దాం.
అత్తకే తెలుసు, నాకే తెలుస్తుంది. నీకే తెలుసు, నాకే తెలుస్తుంది.
నాకెట్లా తెలుస్తుంది బా?
ఎట్లంటే వంట చేసేది నువ్వే కాబట్టి.
ఓ ఫస్ట్ పాండి, మీరు ఆడుకోపాండి, నేను ఉండొద్దు అంటే లేండి. అయ్యా తల్లి ఇట్లా తయారైనారు, ఎవరు చెబుతారు మీకు ఇవన్నీ?
అప్పుడే పోయి ఆడుకొని వచ్చినాము, ఇప్పుడు సరుకోళ్ళ పోయి బాగా చదువుకొని బాగా పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకుంటాం,
మంచి జ్ఞానాన్ని సంపాదించుకుంటాం.
వెరీ గుడ్, బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని మంచి బుద్ధి పెట్టుకొని మంచి జ్ఞానాన్ని సంపాదించుకోండి. Very good.
మాకు తెలుసు, నీతో కావాలని అట్లా మాట్లాడినాం.
సారీ ఏమొద్దు కానీ బాగా చదువుకోండి అమ్మయ్యా. పాండే.
మామ అంగిడి ఏందండి అలా?
వద్దమ్మా.
సరే మామ, పోయేస్తాం. బాయ్
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చూశారు కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
Like and subscribe చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. Fun village Medapuram,
Fun Village Medapuram. Like and subscribe.
please subscribe అని అందరూ ఒకసారి. Thank you.